అలా నేను CS రావు. భారతదేశ వ్యాప్తంగా ఏ స్టేట్ బాగుంది, ఏ స్టేట్లో తలసరి ఆదాయం అద్భుతంగా ఉంది, అలాగే భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల్లో ఏ జిల్లా టాప్లో ఉంది అనే దాని మీద ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఆచూకీ కూడా లేదు. తలసరి ఆదాయంలో కానీ లేదా టాప్ డిస్టిక్స్లో కానీ ఎక్కడా కనిపించలేదు. కానీ తెలంగాణ మాత్రం తలసరి ఆదాయంలో కానీ లేదా టాప్ డిస్టిక్స్లో కూడా తెలంగాణ రాష్ట్రానికి స్థానం దక్కింది. తెలంగాణ విడిపోయినప్పుడు కూడా మిగులు బడ్జెట్ తోటి విడిపోయింది. అప్పటికే తలసరి ఆదాయంలోనే టాప్ ఉంది. అందుకే ప్రభుత్వ ఉద్యోగులకి ఏ రాష్ట్రంలో లేనంత జీతం మేము ఇస్తున్నాం అని చెప్పి అప్పట్లో కేసీఆర్ గారు చెప్పేవాళ్ళు. తెలంగాణ రాష్ట్రానికి ఏది ప్రధాన ఆదాయ వనరుగా ఉంది అని అంటే హైదరాబాద్. ఈ హైదరాబాద్ని డెవలప్ చేసింది ఎవరు అని అంటే రీసెంట్గా నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మీటింగ్లో చెప్పారు. అలాగే అనేక వేదికల మీద అంతకుముందు కూడా చెప్పారు. కేవలం చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 కారణంగానే హైదరాబాద్ ఒక గ్రోత్ ఇంజన్గా తెలంగాణకి ఉంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేశారు, హైదరాబాద్ని కూడా డెవలప్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు దానికి పునాది వేశారు. ఆ పునాదుల మీద రాజశేఖర రెడ్డి గారు కూడా డెవలప్ చేశారు అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. వాళ్ళిద్దరూ కలిసి డెవలప్ చేసినటువంటి తెలంగాణని 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేత కేసీఆర్ గారు ధ్వంసం చేశారు అనేటువంటి విషయాన్ని రీసెంట్గా చెప్తూ ఉన్నారు. తెలంగాణ సంపదని దోచుకున్నారు, తెలంగాణ సంపదను దుర్వినియోగం చేశారు, తెలంగాణ సంపద అక్రమంగా విదేశాలకు తరలించారు అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు పదే పదే అనేక సందర్భాలు చెప్తున్నారు. దానికి ఉదాహరణగా కాళేశ్వరం గురించి చెప్తూ ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి, అలాగే విద్యుత్ కొనుగోలులో జరిగినటువంటి అవినీతి, ఇవన్నీ కూడా చెప్తున్నారు. థర్మల్ పవర్ స్టేషన్కి సంబంధించినటువంటి ఒప్పందాల్లో కానీ ఇవన్నీ కూడా ఆయన చెప్తున్నారు. ఈ కార్ రేస్ విచారణ అది జరుగుతుంది. కాళేశ్వరం సంబంధించిన విచారణ పూర్తి అయిపోయింది. 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఏలినటువంటి కేసీఆర్ గారు పూర్తి స్థాయిలో దీన్ని నష్టపరిచారు అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. హైదరాబాద్ విషయంలో కూడా హైదరాబాద్ని ప్రపంచ పటంలో నిలపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేస్తే, విజన్ని తయారు చేస్తే, దాన్ని ఇంప్లిమెంట్ చేసింది రాజశేఖర రెడ్డి గారు ప్రపంచ పటంలో నిలబెట్టాలని. కానీ కేసీఆర్ గారు హై రైజెస్ బిల్డింగ్స్కి పర్మిషన్ ఇచ్చి దానికి తగిన విధంగా డ్రైనేజ్ వ్యవస్థ లేకపోయినప్పటికీ కూడా విచ్చలవిడిగా టౌన్ ప్లానింగ్ని రచ్చ చేశారు. ఆ కారణంగానే కొద్దిపాటి వర్షం వచ్చినా సిటీ మునిగిపోతుందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇన్ని రకాలుగా 10 సంవత్సరాల పాటు ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ తాజాగా చేసినటువంటి సర్వేలో తెలంగాణ తలసరి ఆదాయంలో కానీ లేదా టాప్ డిస్ట్రిక్ట్స్ సర్వేలో కానీ స్థానాన్ని సంపాదించుకుంది. దానికి సంబంధించినటువంటి రిపోర్టు మనం చూద్దాం. ఇప్పుడు ఇది తాజాగా వెల్లడించినటువంటి రిపోర్టు. టాప్ డిస్ట్రిక్ట్స్లో రిచెస్ట్ డిస్ట్రిక్ట్స్, అత్యంత ధనిక జిల్లాలు ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అని అంటే 10 డిస్ట్రిక్ట్స్. టాప్ 10లో ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నగరం ఒక్కటి కూడా కనిపించలేదు. ఇక్కడ మనం చూస్తే టాప్ 1లో రంగారెడ్డి జిల్లా ఉంది. Telangana richest district entire country only one richest district Rangareddy అని చెప్పి తేల్చారు టాప్ 10 రిచెస్ట్ డిస్ట్రిక్ట్స్లో. దీని జీడిపి వచ్చేసి ఎంత ఉందో చూడండి. జీడిపి 1146K, అంటే 3 సున్నాలు పెట్టండి, 11 లక్షలు దాదాపుగా ఒక రంగారెడ్డి జిల్లాకి. రంగారెడ్డి జిల్లాకే అంతుంది, 11 లక్షలు తలసరి. అలాగే గుర్గావ్ తర్వాత ఇది 9K అంటే 9 లక్షల చిల్లర ఉంది. బెంగళూరు 8 లక్షల చిల్లర, 8 లక్షలు ఆల్మోస్ట్ 9 లక్షలు వేసుకోండి. తర్వాత నోయిడా ఇది 848K ఉంది. ఇది సోలాన్ హిమాచల్ ప్రదేశ్ 810K ఉంది. North Goa and south Goa 763K ఉంది. ఇక్కడ గంగతక్ అండ్ నామ్చి ఇది సిక్కింలో ఉంది. సిక్కింలో 746K ఉంది ఆ డిస్టిక్కి. దక్షిణ కన్నడ, కర్ణాటకలో దక్షిణ కన్నడ 669K ఉంది. ముంబై 9వ ప్లేస్లో ఉంది, 657K ఉంది. అహ్మదాబాద్ గుజరాత్లో ఉంది, 654K ఉంది. ఇది క్లోజప్లో చూపించండమ్మా. ఈ జీడిపి మొత్తం per capita, GDP per capita తలసరి ఆదాయాన్ని బట్టి ఈ ఇయర్లో టాప్లో రంగారెడ్డి జిల్లా ఉంది. కారణం భూముల రేటు తెలంగాణలో హైదరాబాద్లో, హైదరాబాద్ అంటే హైదరాబాద్ రంగారెడ్డి, హైదరాబాద్లో భూముల రేటు అత్యధికంగా ఉంది. దాంతో తలసరి ఆదాయం కూడా ఎక్కువ ఉంది. హైదరాబాదు మనకి గ్రోత్ ఇంజిన్ తెలంగాణకి. తెలంగాణకి ఆదాయం తెచ్చిపెట్టేది హైదరాబాదు. హైదరాబాద్ లేనటువంటి తెలంగాణ ఆదాయం ఏమీ లేదు ఆల్మోస్ట్. సో హైదరాబాదు రంగారెడ్డి, సో హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఇంత తలసరి ఆదాయం పెరిగిందంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటువంటి రియల్ ఎస్టేట్ కానీ ఇతరత్ర కంప్యూటర్స్ సంబంధించి సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి సంస్థలు కానీ ఇవన్నీ రావటం కారణంగానే ఇది సాధ్యమైంది. దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, విజన్ 2020. ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది నేనేదో సొంతగా చెప్పట్లేదు, రేవంత్ రెడ్డి గారిని అడగండి. రేవంత్ రెడ్డి గారు అనేక వేదికల మీద చెప్పారు ఆ విషయాన్ని. సో ఈ టాప్లో రంగారెడ్డి జిల్లా నిలిచింది. ఇక టాప్ 25 డిస్ట్రిక్ట్స్ ఇక్కడ క్లోజప్లో చూపించు. టాప్ 25లో కూడా ఎక్కడ మీకు ఆంధ్రప్రదేశ్ కనిపించదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణని కంపేర్ చేయడానికి లేదు. అందుకే రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో అంటున్నారు, ఆంధ్రప్రదేశ్తో కాదు పోటీ తెలంగాణకి, ప్రపంచంతో పోటీ తెలంగాణకి అని చెప్తున్నారు. దేశంలో ఏ రాష్ట్రంతో కాదు, ఒక ప్రపంచంతో పోటీ అని చెప్పి చెబుతున్నారు. సో టాప్ 25 డిస్ట్రిక్ట్స్లో కూడా ఆంధ్రప్రదేశ్కి స్థానం లేదు. ఇక్కడ చూస్తే కనుక కర్ణాటకలో బెంగళూరు, చెన్నై కూడా ఎక్కడ కనిపించలేదు, చెన్నై కూడా లేదు. కేవలం తలసరి ఆదాయంలో రంగారెడ్డి జిల్లా టాప్లో కనిపిస్తుంది. హైదరాబాదు తర్వాత హైదరాబాదు 539K ఉంది హైదరాబాద్కి, రంగారెడ్డి టాప్లో ఉంది, మొత్తం టాప్లో నిలిచింది. సో ఇది గ్రోత్కి సంబంధించినటువంటి తాజాగా అనౌన్స్ చేసినటువంటి లెక్క ఇది. సో ఇది తెలంగాణ టాప్లో ఉండటానికి కారణం ఎవరు అనేది రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ లెవెల్కి హైదరాబాద్ని తీసుకెళ్తున్నారు, ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేస్తున్నారు, ఫ్యూచర్ సిటీని డిజైన్ చేస్తున్నారు. ఈ ఫ్యూచర్ సిటీ కారణంగా ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ఏ విధంగా అయితే టాప్లో నిలుస్తుందో, ఫ్యూచర్ సిటీ వెళ్తే కనుక అలాగే నిలిచేటువంటి అవకాశం ఉంది. సో ఒక విజన్ ఉంటే తప్ప ఇలాంటి అభివృద్ధి సాధ్యం కాదు అని చెప్పి చెబుతున్నారు. అందుకే రేవంత్ రెడ్డి గారు ఈ డ్రైనేజీ వ్యవస్థను కానీ లేదా మూసీ నది ప్రక్షాళన కానీ వీటన్నిటినీ చేపడుతూ ఉన్నారు. ఆయన వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత ఎంత వస్తున్నప్పటికీ కూడా దూరదృష్టితోటి రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు. హైడ్రాని హైదరాబాద్ ప్రజలు చాలామంది వ్యతిరేకించారు. కానీ మొన్న వర్షాలకి హైదరాబాద్ మునిగిపోయినప్పుడు అనేక మంది హైడ్రా గురించి మాట్లాడుకున్నారు. హైడ్రా అవసరము, ఆక్రమణ తొలగించాల్సిందే అనేటువంటి ఒపీనియన్ని చాలామంది వ్యక్తం చేశారు. సో ఇలాంటి పోటీ ఉంటేనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి. ఇప్పుడు రంగారెడ్డి ఫస్ట్ ప్లేస్లో ఉంది, తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది మొత్తం భారతదేశంలో కల్లా అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం అని అంటే దానికి కారణం పునాదులు వేసినటువంటి వాళ్ళు, ఆ పునాదుల మీద బిల్డింగులు కట్టినటువంటి వాళ్ళు. అంటే విజన్ తయారు చేసినటువంటి వాళ్ళు, ఆ విజన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి వాళ్ళు, ఆ విజన్ని ధ్వంసం చేయకుండా దాన్ని డెవలప్ చేస్తూ వచ్చారు. కాకపోతే మధ్యలో కేసీఆర్ గారు ఆ విజన్ని కొంత పక్కదోవ పట్టించారు అనేది రేవంత్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు మళ్ళా దాన్ని సక్రమంగా చేయడానికి తాను సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి సీఎం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా ఆయన ఒక భరోసా కూడా ఇచ్చారు ఈ మధ్యకాలంలో, ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ పడిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటానని చెప్పి. సో ఇదే గ్రోత్ తెలంగాణలో కంటిన్యూ కావాలి అని చెప్పి కోరుకుందాం. కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.